నా ప్రాణం నీవే సఖియా episode 24. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ ఇంకా అను దగ్గరికి వెళ్ళి చూడగా నిద్రలో చాలా క్యూట్గా ఉన్న అనుని చూడగానే ప్రేమ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఒకసారి అను ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అది ఓపెన్ అవుతుంది. ప్రేమ్ హాల్ అంతా చూస్తాడు. ఎక్కడ ఎవరి అలికిడి లేకపోవడం గమనించి ఇంకా తన రూంలోకి వచ్చి అను వైపు చూస్తాడు. నెమ్మదిగా అనుపై ఉన్న బ్లాంకెట్ తీసి అనుని ఎత్తుకుని అను వాళ్ళ ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో పడుకోబెడతాడు. ఇంకా అక్కడి నుండి డైరెక్ట్గా తన ఫ్లాట్కి వెళ్ళిపోయి ఎలాగో వర్కౌట్స్ చేయడం అక్కడ కుదరదు కాబట్టి జాగింగ్ డ్రెస్ వేసుకుని జాగింగ్ చేయడానికి బయలుదేరతాడు. ప్రేమ్ ఇటు బయటికి వెళ్ళగానే రామ్ తన ఫ్లాట్ల నుండి బయటకొచ్చి అను వాళ్ళ ఫ్లాట్లోకి వెళతాడు. ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి ఉండటం రామ్కి అనుమానంగా అనిపిస్తుంటే, ఇదేంటి వీళ్ళిద్దరూ ఫ్లాట్ డోర్ కూడా క్లోజ్ చేసుకోకుండా అలాగే పడుకున్నారా అని అనుకుంటూ హాల్లోకి వెళ్ళి చూడగా అను సోఫాలో పడుకుని ఉండటం చూసి రామ్కి ఏమీ అర్థం కాదు. ఇదేంటి అను హాల్లోనే పడుకుంది, వర్ష ఎక్కడుంది అని రామ్ వర్ష వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ నెట్టగానే డోర్ కొంచెం మాత్రమే ఓపెన్ అవుతుంది. రామ్కి ఏమీ అర్థం కాక తన తలని కొంచెం లోపలికి పెట్టి చూడగానే వర్ష ఫ్లోర్ పైనే పడుకుని ఉండటం చూసి రామ్ ఒక క్షణం షాక్ అవుతాడు. నెమ్మదిగా లోపలికి వెళ్ళి వర్ష వైపు చూస్తాడు. వర్ష మాత్రం డీప్ స్లీప్లో ఉంటుంది. అను ఏమో హాల్లో సోఫాలో పడుకుంటే వర్ష రూమ్లో ఫ్లోర్పై పడుకుందేంటి, అసలేం జరిగింది నేను వెళ్ళిన తర్వాత అని అనుకుంటూ కిందకి వంగి వర్ష అని రామ్ చిన్నగా వర్ష షోల్డర్పై తడుతుంటే వర్ష నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఉన్న రామ్ని చూసి ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. వర్ష ఏమైంది, ఎందుకు కింద పడుకున్నావు, ఇంకా అను ఏంటి సోఫాలో పడుకుంది అని రామ్ అడుగుతాడు. అప్పుడు వర్షకి గుర్తుకు వస్తుంది రాత్రి అనుతో మాట్లాడిన మాటలు. అది నువ్వు అనుతో మాట్లాడొద్దని చెప్పావు కదా రామ్, అను నాతో మాట్లాడుతూనే ఉంది, తనలా నా దగ్గర ఏడుస్తుంటే నా వల్ల కాలేదు, మళ్ళీ నేను ఎక్కడ అనుతో మాట్లాడతానేమోనని భయం వేసి అను లోపలికి రాకుండా డోర్ క్లోజ్ చేశాను అని అనగానే రామ్ అను వైపు సీరియస్గా చూస్తూ, బుద్ధుందా నీకు, నేను తనతో మాట్లాడొద్దని చెప్పాను, కానీ తనని ఒంటరిగా వదిలేయమని చెప్పలేదు కదా, కనీసం ఫ్లాట్ కూడా లాక్ చేయకుండా ఇద్దరు పడుకున్నారు, అను ఏమో హాల్లో అలాగే పడుకుంది, ఇంకా నువ్వేమో ఇలా కింద పడుకునున్నావు, ఏంటి వర్ష ఇదంతా అని రామ్ కోపంగా అంటుంటే, I'm sorry Ram, flat lock చేయకపోవడం నాదే తప్పు, రాత్రి ఏడుస్తూ ఏడుస్తూ అలాగే ఫ్లోర్పై పడుకుని పోయాను అని వర్ష తలదించుకొని చెప్పగానే, సరే నేను జాగింగ్కి వెళ్తున్నానని చెప్పింది గుర్తుంది కదా, ఈవినింగ్ వరకు అనుతో మాట్లాడుకు అని రామ్ అంటుంటే రాత్రంతా అను బాధపడి ఉంటుంది రామ్, ఇంక చాలు ఆపేద్దాం, ఈవినింగ్ వరకు అంటే అది అస్సలు ఉండలేదు అని వర్ష బాధగా అంటుంటే, పర్వాలేదు అను ఒక్కరోజు బాధపడినా పర్వాలేదు, కానీ జీవితాంతం అందరూ బాధపడేటట్టు చేయకుండా ఉంటే అంతే చాలు అని చెప్పి రామ్ హాల్లోకి వచ్చి అను వైపు చూస్తాడు. తన మనసుకి అను దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తున్నా కష్టంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వర్ష చైర్లో కూర్చుని అను వైపు చూస్తూ ఉంటుంది. తనకి చాలా బాధగా ఉంది. ఈవినింగ్ వరకు అనుతో మాట్లాడకుండా ఉండడం తనకి కూడా చాలా కష్టం. వర్ష అలాగే చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుని పోతుంది. ప్రేమ్ జాగింగ్కి వెళ్ళి రోడ్ సైడ్కున్న బెంచ్పై కూర్చుంటాడు. రామ్ కూడా జాగింగ్కి వెళ్ళి ఇంకా తన జాగింగ్ కంప్లీట్ అవ్వగానే అదే బెంచ్కి ఇటు సైడ్ వచ్చి కూర్చుంటాడు. కానీ ప్రేమ్ రామ్ని గమనించుకోడు. తను తన మొబైల్ చూసుకుంటూ ఉంటాడు. రామ్ చుట్టూ చూస్తూ తన పక్కనే ఉన్న ప్రేమ్ వైపు చూస్తాడు. ఇతనిని నిన్న కూడా నేను టెంపుల్లో చూశాను కదా, ఇతను ఈ ఏరియాలోనే ఉంటాడా? ఇతనిని చూస్తుంటే నాకు ఎవరి ఫేసో గుర్తుకొస్తుంది, ఎవరిది అని రామ్ ఆలోచనలో పడతాడు. రామ్ అలాగే ప్రేమ్ వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ్ తన మొబైల్ని పాకెట్లో పెట్టుకుని సైడ్కి తిరిగి చూసేసరికి తననే చూస్తూ ఉన్న రామ్ని చూడగానే ప్రేమ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. ప్రేమ్ చెయ్యి బెంచ్ ఎడ్జిని గట్టిగా పట్టుకుంటుంది. తనకి నిన్న నైటు అను ఏడ్చిన ఫేస్ గుర్తుకు వస్తుంటే రామ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ప్రేమ్ తన వైపు కోపంగా చూస్తూ ఉండడం గమనించిన రామ్ అయోమయంగా ప్రేమ్ వైపు చూస్తూ, ఇతనేంటి నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడు, ఇప్పుడు నేనేం చేశాను, అయినా ఇతనికి నేను తెలియదు కదా అని మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ చిరాకుగా అక్కడి నుండి లేచి ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అసలు ఎవరితను? ఇతని ఫేస్ చూస్తుంటే చాలా దగ్గరగా చూసినట్టు అనిపిస్తుంది, కానీ ఎవరిని చూసానో గుర్తుకు రావడం లేదు. ఇతనినైతే ఫస్ట్ టైం నిన్న టెంపుల్లోనే చూడటం, మరి ఇంకెవరిని నేను చూసింది అని రామ్ చాలాసేపు ఆలోచనలో పడతాడు. ఇంకా కొంత సమయం తర్వాత తన ఆలోచనలకి పులిస్టాప్ పెట్టి తను కూడా అపార్ట్మెంట్ సైడ్కి నడుస్తాడు. అప్పటికే ప్రేమ్ ముందుగా వెళ్ళిపోవడం వలన తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయి ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా 9 అవుతుండగా రామ్ వర్ష వాళ్ళ ఫ్లాట్లోకి వచ్చి చూడగా అప్పటికి కూడా అను పడుకునే ఉంటుంది. ఇంతలో వర్ష రామ్ దగ్గరికి వచ్చి, రామ్ ఇంకా అను లేవలేదు, నువ్వేమో తనతో మాట్లాడొద్దు అంటావు, ఆఫీస్కి లేట్ అవుతుందేమో, ఇప్పుడేం చేద్దాం అని వర్ష అడగగానే తను కావాలని చేస్తుంది వర్ష, తన గురించి మనకి తెలుసు కదా, మనం ఇద్దరం తనతో మాట్లాడాలని తనకి మెలకువ వచ్చినా కూడా అలా పడుకున్నట్టు నటిస్తుంది. అలా ఉంటే మనం ఇద్దరం కూడా కోపాన్ని మర్చిపోయి తనతో మాట్లాడతాం కదా. ఇదంతా ఈ రాక్షసి చేసే నాటకాలు. ఎప్పుడు ఇంతే కదా. నువ్వు కూడా ఆఫీస్కి స్టార్ట్ అవ్వు, మనం వెళ్ళగానే వెంటనే రెడీ అయ్యి తను కూడా ఆఫీస్కి వచ్చేస్తుంది చూడు అని రామ్ చిన్నగా నవ్వగానే ఇంకా వర్ష రామ్ మాటలకి ఎదురు చెప్పలేక సరే అని చెప్పి ఇంకా తను తన బ్యాగ్ తీసుకుని ఫ్లాట్ డోర్ దగ్గరికి వేస్తుంది. సరే, నాకు మధ్యలో వేరే వర్క్ ఉంది, ప్రాజెక్ట్కి సంబంధించింది, నేను ఆ వర్క్ చూసుకుని డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పి ఇంకా రామ్ అక్కడి నుండి తన బైక్పై అపార్ట్మెంట్ బయటికి వెళ్ళిపోతాడు. వర్ష తన స్కూటీపై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. తన మనసు అక్కడి నుండి వెళ్ళడానికి అస్సలు ఒప్పుకోదు. అను వస్తుందేమో అని ఇంకా అక్కడే ఎదురు చూస్తూ ఉంటుంది వర్ష. ప్రేమ్ రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి వర్ష రామ్ ఇద్దరు కూడా వెళ్ళడం గమనిస్తాడు. ఇదేంటి వీళ్ళిద్దరు మాత్రమే వెళ్తున్నారు, అను రాలేదేంటి అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం 9 దాటుతుంది. ప్రేమ్ తన మొబైల్ తీసుకుని అనుకి కాల్ చేస్తాడు. కానీ అను ఫోన్ అటెండ్ చేయదు. ఏమైంది అనుకి, ఫోన్ కూడా అటెండ్ చేయడం లేదు. వీళ్ళేమో ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోయారు. అంటే వీళ్ళు మార్నింగ్ కూడా అనుతో మాట్లాడలేదా, తను బాగానే ఉంది కదా అని అనుకోగానే ప్రేమ్కి ఒక క్షణం కంగారుగా అనిపిస్తుంది. ఇంకా ఒక క్షణం కూడా లేట్ చేయకుండా ప్రేమ్ వెంటనే అను వాళ్ళ ఫ్లాట్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెడతాడు. తను వెళ్ళేటప్పుడు అనుని ఎలా పడుకోబెట్టాడో ఇప్పుడు కూడా అను అలాగే ఉండటం చూసి, ఇదేంటి తను ఇప్పటి వరకు కూడా నిద్ర లేవలేదా, కనీసం తనని ఈ వర్ష రామ్ లేపలేదా అని అనుకుంటూ అను ఉన్న సోఫా దగ్గరికి వెళ్ళి అను అని పిలుస్తాడు ప్రేమ్. అయినా అను నుండి రెస్పాన్స్ ఏమీ ఉండదు. మళ్ళీ 2-3 టైమ్స్ అను అని పిలుస్తాడు. అయినా కూడా అను కొంచెం కూడా కదలకపోయేసరికి ప్రేమ్కి అనుమానం వచ్చి అను దగ్గరికి వెళ్ళి అను అని అను షోల్డర్ దగ్గర చిన్నగా తడతాడు. వెంటనే ప్రేమ్ తన చేతిని వెనక్కి తీసేసి అను నుదిటిపై చేతిని వేసి చూడగానే తన చేతికి చాలా వేడిగా తగులుతున్నట్టు అనిపిస్తుంటే ప్రేమ్కి ఒక్క క్షణం భయంగా అనిపిస్తుంది. వెంటనే అను ముందు మోకాళ్లపై కూర్చుని అను చెంపలపై తన చేతిని వేసి అను అను అని పిలుస్తూ ఉంటాడు. ఎప్పటికో ప్రేమ్ పిలుపుకి అను భారంగా కళ్ళు ఓపెన్ చేస్తుంది. తన ఎదురుగా ప్రేమ్ కనిపించేసరికి నందు అని అను వాయిస్ కూడా ఎక్కడో చాలా లోతుగా వస్తుంది. తర్వాత వెంటనే అను కళ్ళు మూతలు పడిపోతాయి. ప్రేమ్ వెంటనే అనుని లేపి సోఫాలో కూర్చుని అను అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు.
అను బాడీ చాలా వేడిగా ఉండడం గమనించిన ప్రేమ్కి అనుకి ఫుల్గా ఫీవర్ ఉంది అని అనిపిస్తుంటే, ఛ అసలు వీళ్ళు మనుషులేనా, ఇక్కడ ఈ అమ్మాయి ఇంత ఫీవర్తో బాధపడుతుంటే అలా ఎలా వదిలేసి వెళ్ళిపోయారు అని ప్రేమ్కి వర్షపై రామ్పై భయంకరమైన కోపం వస్తుంటే అనుని నెమ్మదిగా సోఫాలో పడుకోబెట్టి వెంటనే తేజ్కి కాల్ చేస్తాడు. ప్రేమ్కి చాలా కోపంగా అలా చిరాకుగా అనుని చూస్తుంటే భయంగా అనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం ప్రేమ్ తన లైఫ్లో ఎవరి గురించి కూడా ఇంతలా భయపడలేదు. వాళ్ళమ్మ సూసైడ్ ప్లాన్ చేసినా అది మాయా గురించి నాటకం ఆడుతుందని తెలిసి అప్పుడు కూడా ప్రేమ్ వాళ్ళ అమ్మపై కోపంలో మాట ఇచ్చాడు. కానీ ఫస్ట్ టైం అనుని చూస్తుంటే ప్రేమ్కి భయంగా అనిపిస్తుంది. తేజ్ కాల్ అటెండ్ చేయగానే తేజ్ వెంటనే డాక్టర్ని తీసుకుని నేను పెట్టిన లొకేషన్కి రా అని ప్రేమ్ సీరియస్గా అంటుంటే, ప్రేమ్ ఏమైంది, నువ్వు ఓకేనా అని కంగారుగా అడుగుతాడు తేజ్. తేజ్ చెప్పింది త్వరగా చెయ్యి, త్వరగా డాక్టర్ని తీసుకుని నేను పెట్టిన లొకేషన్కి రా అని చెప్పి ప్రేమ్ వెంటనే కాల్ కట్ చేసి అను వైపు చూస్తాడు. తనకి ఆ క్షణం ఏం చేయాలో కూడా అర్థం కాదు. అలాగే అను ముందు మోకాళ్ళపై కూర్చుని, అను కళ్ళు ఓపెన్ చేయి, ఎందుకు నువ్వు ఐస్ కూడా ఓపెన్ చేయడం లేదు, ఏదో ఒకటి మాట్లాడు అను అని కంగారుగా పిలుస్తూ ఉంటాడు. వర్ష అను వస్తుందేమోనని చాలాసేపు వెయిట్ చేస్తుంది. ఇంకా అను రాకపోయేసరికి తన స్కూటీ స్టార్ట్ చేసి అపార్ట్మెంట్ బయట వరకు వెళ్తుంది. కానీ అక్కడి నుండి తనకి ఒక అడుగు కూడా ముందుకు వేయబుద్ధి కాదు. ఇంకా వెంటనే వర్ష స్కూటీని వెనక్కి తిప్పి స్కూటీ పార్క్ చేసి తన ఫ్లాట్ వైపుకి అడుగులు వేస్తుంది. ప్రేమ్ లేచి అను పక్కనే చైర్ వేసుకుని కూర్చుని అను చేతిని తన చేతిలోకి తీసుకుని అను వైపు చూస్తూ ఉంటాడు. తనకి తన మనసంతా అల్లకల్లోలంగా అనిపిస్తుంటే అనుని అటువంటి పరిస్థితుల్లో చూస్తున్న ప్రేమ్కి చాలా కోపంగా అనిపిస్తుంది. అనుకి ఇంత సడన్గా ఫీవర్ రావడానికి కారణం రామ్ తనపై సీరియస్ అవడం అని ప్రేమ్కి అర్థం అవ్వగానే ప్రేమ్ కోపంగా గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో వర్ష తన ఫ్లాట్ డోర్ ఓపెన్లో ఉండడం గమనించి అను లేచిందా, మరి ఎందుకు కిందికి రాలేదు అని అనుకుంటూ లోపలికి వెళ్ళి హాల్లో చూడగానే ఒక క్షణం బొమ్మలాగా అలాగే షాక్గా నుంచుని ఉండిపోతుంది. అసలు వర్షకి ఏమీ అర్థం కావడం లేదు. తన ఫ్లాట్లో ప్రేమెందుకున్నాడు? అది కూడా తను అను ఎదురుగా కూర్చుని అను చేతిని తన చేతిలోకి తీసుకుని ఉండడం వర్షకి ప్రేమ్పై విపరీతమైన కోపం వస్తుంది. వెంటనే స్పీడ్గా ప్రేమ్ దగ్గరికి వెళ్ళి, హలో మిస్టర్, ఏంటి నువ్వు డైరెక్ట్గా ఫ్లాట్లోకి వచ్చేసావు? ఆయన నువ్వు అను దగ్గర ఎందుకున్నావు? ఎందుకు తన చేతిని పట్టుకున్నావు? అసలు నీకు ఈ ఫ్లాట్లో పనేంటి? నిన్నంతా తనని ఇబ్బంది పెడుతూనే ఉన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు? ముందిక్కడి నుండి బయటకు వెళ్ళు అని వర్ష చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. వర్ష మాట విన్న ప్రేమ్ కళ్ళు అప్పటికే ఎర్రగా మారిపోగా చాలా ఓపికగా తను ఏదన్నా మాట్లాడితే అను భయపడుతుంది అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు.
అయినా కూడా వర్ష కొంచెం కూడా సైలెంట్ అవ్వకుండా అలాగే కంటిన్యూగా అరుస్తూ ఉంటుంది. అప్పటికే చాలా కోపంగా ఉన్న ప్రేమ్ వర్ష మాటలకి తన సహనాన్ని కోల్పోగా ఇప్పుడు అను అటువంటి పరిస్థితుల్లో ఉండటానికి ఒక రకంగా వర్ష కూడా కారణం అని, రాత్రి వర్ష కూడా రూమ్ డోర్ దగ్గరికి వేసేసిందని, తన ముఖం కూడా చూడటం తనకి ఇష్టం లేదని చెప్పి అను బాగా ఏడవడం గుర్తుకొచ్చి వెంటనే ప్రేమ్ అను చేతిని వదిలేసి ఒక్కసారిగా పైకి లేచి తను కూర్చున్న చైర్ని తన కాలితో గట్టిగా తన్ని స్టాప్ it అని గట్టిగా అరుస్తాడు. ప్రేమ్ అరిచిన అరుపుకి వర్ష భయంగా 2 అడుగులు వెనక్కి వేస్తుంది. వర్ష ఇప్పటికే అనుకి హెల్త్ అప్సెట్ అవడం వల్ల ప్రేమ్ బాబు చిరాకులో ఉన్నాడు. ఇంకా కోపం తెప్పించావుగా, చూద్దాం ప్రేమ్ రియాక్షన్ ఏంటో. మరి రామ్ కూడా ఫ్లాట్కి వస్తే షోరీలో ఉంది. ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.